నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం గుత్తికొండ బిలానికి అయితే వచ్చాం. ఈ guttikonda bilam వచ్చేసి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ అనే గ్రామంలో ఉంది. పూర్వం దీనిని నాగాద్రి బిలం అని పిలిచేవారట. ఎందుకు అంటే అప్పట్లో ఇక్కడ నాగులు నివసించేయట, అందువల్ల నాగాద్రి బిలం అని పిలిచేవారు. ప్రస్తుతం దీనినే గుత్తికొండ బిలంగా పిలుస్తున్నారు. లోపల చూసుకున్నట్టయితే మనకు చాలా విశాలంగా ఉంది. నార్మల్గా అయితే వాటర్ ఫ్లోటింగ్ ఈ పై వరకు వస్తాయంట. ఇప్పుడు ప్రస్తుతం వాటర్ ఫ్లోటింగ్ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ శివలింగాన్ని చీకటి మల్లన్న అని చెప్పేసి పిలుస్తారు. ఇక్కడి కథనం ప్రకారం పూర్వకాలంలో మహర్షులందరికీ గురువైనటువంటి ముచుకుంద మహాముని వారు ఉండేవారట. ఆయన అపార శక్తి సంపన్నులు. అయితే పూర్వకాలంలో రాక్షసులకు దేవతలకు యుద్ధం జరిగినప్పుడు దేవతల తరపున ఈయన దాదాపుగా ఆ యుద్ధంలో 1000 సంవత్సరాల పాటు పాల్గొన్నారు. ఆ యుద్ధంలో దేవతలు గెలవడం జరిగింది. మునీశ్వరుడి పోరాటానికి మెచ్చిన ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మునీశ్వరుడు తాను అలసిపోయానని, తను ప్రశాంతంగా ధ్యానం చేసుకునేందుకు ఒక చోటు కావాలని చెప్పి అడగడంతో అప్పుడు ఇంద్రుడు మునీశ్వరుడికి ఇక్కడి నాగాద్రి బిలంలోని తన ధ్యానం కోసం ప్రసాదించడం జరిగింది. ఈయనే ఆ ముచుకుంద మహామునీశ్వరుడు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ విగ్రహం అలల తాకిడి వల్ల సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమ. గుహనైతే చూస్తున్నారు కదా, ఎంత పెద్దగా ఉందో, చాలా విశాలంగా ఉంది గుహ. లోపల మాత్రం లైటింగ్ ఫెసిలిటీ చాలా బాగుంది. ఈ గుహ లోపల ఎలా ఉందంటే మనకు అంత వేడిగా వేడిగా అనిపిస్తుంది, కానీ శరీరం నుంచి వచ్చే చెమట ప్లస్ మనకు ఆవిరి రూపంలో మన మీద పడుతుందన్నమాట. మొత్తం వాటర్ లాగా మొత్తం శరీరం మీద మొత్తం ఆవిరిలాగా ఫామ్ అవుతుంది. ఈ గుహలో మొత్తం 101 పుణ్యక్షేత్రాలకు వెళ్ళేందుకు మార్గాలు ఉన్నాయంట. ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగా గుహకు ప్రతి వైపులా ఇలా చిన్న చిన్న సొరంగ మార్గాలు ఉంటాయి. ఎక్కడైతే సొరంగ మార్గం ఉందో అక్కడి నుంచి దారి తప్పనిసరిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం కోనేరు దగ్గరికి వెళ్దాం. ఈ లోపల కోనేరు ఉందని చెప్పేసి అన్నారు. మొత్తం 7 కోనేరులు ఉంటాయంట. అప్పట్లో ఇంకా చాలా కోనేరులు ఉన్నాయంట. నది నీళ్ళు ఇక్కడికి ఎలా వస్తాయో అసలుకి ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు.
నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మ్యాక్సిమం ధైర్యంగా ఉండే వాళ్ళే రండి. ప్లస్ కొంచెం హార్ట్ పేషెంట్ లాంటి వాళ్ళు, ఏమైనా ఆస్తమా లాంటి వాళ్ళు ఎక్కువ రావకండి. ఎందుకంటే కొంచెం ఇబ్బంది పడతారు, అందుకని చెప్తున్నాను అంతే. ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ మరో గుహకైతే ద్వారం ఉంది. కాకపోతే చాలా వరకు ఇప్పుడు గుహల్ని క్లోజ్ చేశారు. అందుకే రాళ్ళు ఇలా పేర్చారనమాట. మొత్తం ఎవరు ఆ లోపలికి వెళ్ళకుండా ఇబ్బంది పడకుండా అలా పేర్చారనమాట. ఇప్పుడు మనం దిగుతున్న ఈ మెట్ల మార్గం గుండి రెండు కోనేరులకి దారి అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం ఇప్పుడు మొదటగా రేణుకా బిలంలోకి అయితే వెళ్దాం. అసలు ఆ బిలంలోకి వెళ్ళాక ఆ బిలానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో మీకు చెప్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే రేణుకా బిలంలోకి ఎంట్రన్స్ అనమాట. ఇలాంటి గుహలు ఇక్కడ మరెన్నో ఉన్నాయంట. ఇప్పుడు ప్రస్తుతం అయితే వాటన్నింటినీ క్లోజ్ చేశారు. ఇదిగోండి కోనేరు అయితే మనకు కనిపిస్తుంది. కొంచెం దగ్గరికే వెళ్ళి మీకైతే కోనేరుని చూపిస్తాను. పూర్వకాలంలో జమదగ్ని మహాముని గారు మరియు రేణుకామాత ఇక్కడికే వచ్చి స్నానం ఆచరించేవారంట. అందువల్ల ఈ బిలానికి రేణుకా బిలం అని చెప్పేసి పేరు వచ్చింది. ఈ కోనేరులో నుండి కూడా ఈదుతూ వెళ్తే నదిలోకి వెళ్తారని చెబుతున్నారు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం పెద్ద టార్చ్ లైట్ తీసుకపోలేదు. మొబైల్ లైట్ అయితే దీనికి ఇక్కడ అసలు సరిపోవట్లేదు. మినిమం అయితే మనం పెద్ద టార్చ్ లైట్ తీసుకెళ్తేనే అసలు ఇక్కడ క్లియర్గా చూడగలుగుతాం అనమాట. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీతో పాటు ఒక టార్చ్ లైట్, మంచి టార్చ్ లైట్ తీసుకొని వెళ్ళండి, మీకు క్లియర్గా అన్నీ చూడొచ్చు. ఇదిగోండి నీళ్ళు ఎంత ప్యూర్గా ఉన్నాయో చూపించడానికి ఇప్పుడు మా నాన్న ఈ వాటర్ తాగి చూపిస్తున్నాడు అనమాట.
ఇప్పుడు మనం మరో బిలంలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయేది గుంటి బిలం అని చెప్పేసి అంటారంట. ఒకసారి అయితే మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
ఓం నమః శివాయ. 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 ఇటుందా దారి? ఇటు ఇటు ఇటు
ఎటు అట్లేదు, అటేమొద్దు,
లేదా?
లేదు నువ్వు బా
నమః శివాయ.
బా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. లైట్ చేసి లైట్ చేసి
అంతా కోనేరులో ఉంటుంది.
లైట్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇప్పుడు మనం చూస్తుంది ఓంకార బిలం. ఈ బిలం నుండి అప్పట్లో ఓంకార ధ్వనులు వచ్చాయట. అందువల్ల ఈ బిలాన్ని ఓంకార బిలం అని పిలుస్తున్నారు. అప్పట్లో పల్నాటి బ్రహ్మనాయుడు యుద్ధాన్ని జయించిన తర్వాత తన 64 మంది సైన్యంతో ఈ బిలంలో నుండి ధ్యానక్షేత్రానికి అయితే వెళ్ళారట. అలా వెళ్ళిన సమయంలో తన ఖడ్గాన్ని ఈ నీళ్ళల్లోనే వదిలేసి వెళ్ళారట. కొద్ది రోజుల తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఆ ఖడ్గాన్ని గుర్తించి ఆ ఖడ్గాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే స్వాధీనం చేశారట.
ఓం నమ శివాయ.
అక్కడ మనకు కనిపిస్తుంది విభూది బిలం. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఈ బిలంలో ఉన్న కోనేరులో తెల్లని పొరలాగా నీళ్ళపై పేరుకుంటుందంట. అందువల్ల ఈ కొలనుకి విభూది బిలం అని చెప్పేసి పేరు వచ్చింది. అంతేకాకుండా ఈ విభూదికి ఎంతో శక్తి ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న స్వాములు చెప్తున్నారు. ఎన్నో రోగాలను తగ్గించేందుకు వాళ్ళు ఈ విభూదిని వాడతారట. ప్రస్తుతానికి ఇక్కడ ఎలాంటి నీళ్లు లేవు. ఈ బిలం అయితే పూర్తిగా ఎండిపోయింది. ఇక్కడ ఎలాంటి నీళ్ళ లాంటి జాడలు కూడా కనిపించట్లేవు.
చూశారు కదా ఎలా చెమట పట్టిందో. ఇది చెమట అని చెప్పడం కంటే ఇక్కడ ఆవిరి అని చెప్తే బాగుంటుంది అనుకుంటా. ఎందుకంటే మన స్టీమ్ ఆవిరి ఎలా వస్తుందో అలా ఉందన్నమాట ఇక్కడంతా.
ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను.